తూర్పుగోదావరి జిల్లా గోకవరం మండలంలో సంక్రాంతి సంబరాలు అంబరాన్నంటాయి. గోకవరం సీఎండీ ప్రాంగణంలో సంక్రాంతి వేడుకలు ఘనంగా నిర్వహించారు. సంక్రాంతి వేడుకలు విశ్వ హిందూ ధర్మ పరిరక్షణ రామసేన అధ్యక్షులు, బీజేపీ నాయకులు కంబాల శ్రీనివాసరావు దంపతులు ప్రారంభించారు. భోగి మంటలు, గంగిరెద్దులకు సారి సమర్పించడం, హరిదాసు కీర్తనలు, గొబ్బెమ్మలు, సాంస్కృతిక కార్యక్రమాలు, కోలాటాలు, ఆటల పోటీలు, సంక్రాంతి నృత్యాలతో సంబరాలు కన్నుల విందుగా జరిగాయి. గోకవరంతో పాటు రంపచోడవరం, రాజనగరం చుట్టుపక్కల గ్రామాల నుంచి ప్రజలు అధిక సంఖ్యలో సంక్రాంతి సంబరాల్లో పాల్గొనేందుకు తరలివచ్చారు. పలు పాఠశాల విద్యార్థులు, చిన్నారులు ప్రదర్శించిన భరతనాట్యం, డ్యాన్సులు అందరినీ ఆకట్టుకున్నాయి. భరతనాట్యం విద్యార్థులకు కంబాల శ్రీనివాసరావు సర్టిఫికెట్స్ అందించారు. ఈ సంక్రాంతి ప్రజలందరి జీవితాల్లో వెలుగులు నింపాలని కంబాల శ్రీనివాసరావు ఆకాంక్షించారు. రాష్ట్రం సుభిక్షంగా ఉండాలని, ఏటా పాడి పంటలు బాగా పండాలని ఆకాంక్షిస్తూ రాష్ట్ర ప్రజలకు సంక్రాంతి శుభాకాంక్షలు తెలిపారు.